హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టెర్రస్ పైకి వచ్చామండి. టెర్రస్ పైన మొక్కలు వేయడానికి మట్టి పోయించాము. వర్షం పడుతుందని చెప్తున్నారండి, అందుకని ఈ మట్టి కలిపి కుండీలలో నింపుదామని అన్నీ చేస్తున్నాము. మట్టి పని, ఎరువు మట్టి కలిపాము. ఇప్పుడు ఇసుకను వరిపొట్టు కలపాలి. అన్నీ కలిపి టబ్బులు నింపుతాము. వరిపొట్టు పోసాము, ఇసుక పోసాము. ఇప్పుడు అన్నీ కలిపి టబ్బులు నింపుతాము. అన్ని కుండీలు అడుగు భాగమున ఎండుటాకులు వేసాము. అన్ని కుండీలు మట్టితో నింపుతాము. ఫస్ట్ రమ్ము నింపుతాము. రమ్ములో మట్టి పోస్తున్నాను. మాకు మబ్బు పట్టిందండి, వర్షం వచ్చేటట్టుంది. ఫాస్ట్గా చేసేయాలి పని. రమ్ముని నింపేశాను మట్టితో. ఇప్పుడు కుండీలు నింపుతున్నాను. ఎండుటాకులు వేస్తున్నాను మట్టిలో. మళ్ళీ మట్టి వేస్తున్నాను. రమ్ము కుండీలన్నీ మట్టితో నింపామండి. ఇంకా వర్షం పడితే మొక్కలు వేయడమే. హ్యాపీగా మొక్కలు వేసుకోవచ్చు. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి.
కుండీలన్నీ మట్టి నింపడం అయిపోయిందండి. మొక్కలకి 10 రోజులైంది లిక్విడ్ ఇవ్వక, అందుకని కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇద్దామని కిచెన్ వేస్ట్ వాటర్ని కలుపుతున్నాను. ఇది కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అండి. 3 రోజులు నానబెట్టాలి. ఇప్పుడు ఈ వేస్ట్ అంతా తీసేద్దాము. కిచెన్ వేస్ట్ లిక్విడ్ అండి ఇది. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఈ వాటర్లో కలుపుకుందాము. ఒక మంచి ఫర్టిలైజర్ తయారైందండి మొక్కలకి. ఈ సమ్మర్లో వారానికి 10 రోజులకి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇవ్వాలండి. పుచ్చకాయ ఫర్టిలైజర్ కానీ, బనానా ఫర్టిలైజర్ కానీ, కిచెన్ వేస్ట్ ఫర్టిలైజర్ కానీ ఏదో ఒకటి ఇవ్వాలండి వారానికి 10 రోజులకి. అప్పుడే మొక్కలు గ్రీన్గా, హెల్దీగా బాగా పెరుగుతాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మొక్కలకి ఇచ్చేద్దాము. వారానికి 10 రోజులకి లిక్విడ్స్ ఇస్తూ ఉంటే ఇలా గ్రీన్గా హెల్దీగా ఉంటాయండి మొక్కలు, చాలా బాగుంటాయి. ఓ మొక్కకి ఇస్తున్నాను. ఎడేనియం ప్లాంట్ అండి. ఫ్లవర్స్ బాగా పూస్తున్నాయి, కలర్ చాలా బాగుంటుంది. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. కరివేపాకు మొక్క అండి, ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. మిరప మొక్క అండి, ఇప్పుడిప్పుడే పూత వచ్చింది. కాయలు కాస్తుందో లేదో తెలియదు, చూద్దాము. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను. నిమ్మ మొక్క చాలా బలంగా పెరుగుతుంది. పక్కన కొమ్మలు కూడా చాలా వచ్చాయండి, చాలా కొమ్మలు వచ్చాయి, పైన కూడా వచ్చాయి. చాలా బాగా పెరుగుతుందండి ఈ మొక్క, గ్రీన్గా హెల్దీగా చాలా బాగా పెరుగుతుంది. సమ్మర్లో లిక్విడ్స్ మొక్కలకి ఇవ్వాలండి, అప్పుడే బలంగా పెరుగుతాయి. నిమ్మ మొక్క కూడా ఇస్తున్నాను. ఎడేనే మొక్క అండి ఇది. ఇది చాలా హైట్గా పెరిగింది, చాలా పెద్ద మొక్క. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను.